Hi, good morning, how are you guys? అందరికీ నమస్కారం RK TV తరఫున. సో టుడే టాపిక్ ఏంటంటే, కొన్ని ఇండియన్ లాస్ ఉన్నాయి, IPS సెషన్స్ ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం. సో దాని గురించి డిస్కస్ చేసే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఒక నలుగురికి పంపించండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, మా వ్యూవర్స్ అనుకుంటున్నారు. Thank you. So topic వెళ్దాం మనం. సో మనకు సెషన్స్ వచ్చే వరకు చాలా రకరకాల సెషన్స్ ఉన్నాయి, కానీ కానీ నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్ ఏదైతే మనకు ఉపయోగపడుతుంది డైలీ లైఫ్లో, దాని గురించే నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. మెయిన్లీ ఇది విలేజర్స్కి, అన్ఎడ్యుకేటెడ్స్కి చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఫస్ట్ వచ్చేసి రైట్ టు ఫైల్ అయిన F I R F I R. So F I R file చేయాలంటే చాలామంది కానిస్టేబుల్స్, చాలామంది పోలీస్ ఆఫీసర్స్ ఈ విలేజర్స్ని, అన్ఎడ్యుకేటెడ్స్ని బాగా దబాయించి వాళ్ళు చేయరనమాట. కానీ అది మన రైట్. మనం అడిగిన వెంటనే ప్రూఫ్స్ ఉంటే తప్పకుండా వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. అలా చేయకుంటే వాళ్ళపైన మనం రివర్స్గా one section one sixty six A act ప్రకారంగా వాళ్ళు కోర్టు ముందల దోషులుగా ఉంటారు పోలీస్ ఆఫీసర్స్. నెక్స్ట్ అనేది నెక్స్ట్ టాపిక్ అనేది, పోలీస్ వాళ్ళు ఎప్పుడు ఆఫ్ డ్యూటీ ఉండరు. ఎప్పుడైనా వాళ్ళు ఆన్ డ్యూటీ ఉంటారు. వాళ్ళు ప్లెయిన్ క్లాత్స్లో ఇట్లా ఉంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు మనకు సపోర్ట్ చేయాల్సిందే. పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే సర్వింగ్. వాళ్ళు చెప్పలేరు నేను డ్యూటీలో లేనని, చెప్పనికి రాదు. Twenty four by seven they are on duty. మనం ఎప్పుడైనా వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు ట్వంటీ ఫోర్ బై సెవెన్లో. నెక్స్ట్ టాపిక్, ఒక మహిళను కనుక అరెస్ట్ చేస్తే సిఆర్పి సెక్షన్ ఫార్టీ సిక్స్ ప్రకారం అయితే, మనకున్న లాస్ ప్రకారం అయితే, ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం లాస్ ప్రకారంగా అయితే, ఒక మహిళ cannot be arrested after అంటే ఆరు తర్వాత ఏ మ ఏ పోలీస్ ఆఫీసర్కి రైట్స్ లేదు ఒక మహిళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినకి. ఇది గుర్తుపెట్టుకోండి సోదరులారా. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది, ప్రతి విలేజర్స్కి, ప్రతి అన్ఎడ్యుకేటెడ్స్కి ఇది చెప్పాలనేది ఈ video. So after six P M వాళ్ళని అరెస్ట్ చేయనీకి రాదు. ఒకవేళ అరెస్ట్ చేయాలంటే సిక్స్ ఏఎం ముందు వాళ్ళు వచ్చి సిక్స్ ఏఎం తర్వాత వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయాలి. అంటే మార్నింగ్ సిక్స్ ఏఎం తర్వాత. దాంట్లో లేడీస్ కానిస్టేబులే ఉండాలి, జెంట్స్ కానిస్టేబుల్ కాదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి fourth, right to legal aid, Legal Service Authorities Act one nine nineteen eighty seven. If you cannot afford a lawyer, the government must provide a free legal free legal అంటే మీ కేసులు మీరు వాదించుకోలేకపోతే, మీకు అంత స్తోమత లేకపోతే, గవర్నమెంట్లో ఒక యాక్ట్ ఉంటుంది, నైన్టీన్ ఎయిటీ సెవెన్ యాక్ట్ అని. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇది రావడం జరిగింది, లీగల్ సర్వీస్ అథారిటీస్ యాక్ట్ అని. సో ఈ ఆర్టికల్ పేరు వచ్చేసి ఆర్టికల్ థర్టీ నైన్ ఏ కాన్స్టిట్యూన్సీలో ఉంటుంది, ఆర్టికల్ థర్టీ నైన్ ఏ. దాని ప్రకారంగా ఒక పర్సను గవర్నమెంట్కి అప్రోచ్ అయ్యి ఒక లాయర్ని అనేది పెట్టుకోవడం పెట్టుకోవచ్చు అనమాట ఫ్రీగా మీ కేసులు వాదించుకోవడానికి, ఒకవేళ మీకు స్తోమత లేకుంటే. సో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి fifth one, right to life and personal liberty, Article twenty one. Okay, so ఇది ప్రొటెక్షన్కి సంబంధించింది. So this includes protection from police brutality or unlawful detention అన్నమాట. సో పోలీసు వాళ్ళ నుంచి రక్షణ కోసం, వాళ్ళు ఏది చేసినా అది కాకుండా మనకు ఒక రైట్ ఉంటుంది ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా. సో ఆ ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా మనల్ని ఈ చట్టాలు వాళ్ళ నుంచి కాపాడతాయి అన్నమాట, ఒక సామాన్య ప్రజలని. సో మనకి తెలియదు కాబట్టి కొంచెం మనం భయపడతా ఉంటాం వాళ్ళకి. సో మనం భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనుషులే, మనం మనుషులమే. వాళ్ళు ఒక ఆఫీసర్ అంతే. మనం ఒక నిందితులు, అంటే నింద ఆరోపణ చెందిన పర్సన్ అంతే. ఆరోపించిన పర్సన్ మనం అంతే. అర్థమైందా? సో మన మీద ఎ- ఎలాంటి ఆ, ఏమంటారు, ఎలాంటి క్రైమ్ అనేది అప్రూవ్ కాలేదు. సో సో అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, మనం ఫైట్ మనం చేయొచ్చు. Next, right to know why you are been arrested. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తున్నాడంటే, యాజ్ అ ఇండివిజువల్గా నీకు ఒక రైట్ ఉంటుంది సిటిజన్ సిటిజన్గా. అతను వచ్చి మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నాడు అనే క్వశ్చన్ మీరు చేయొచ్చు, సిఆర్పిసి సెక్షన్ ప్రకారం ఫిఫ్టీ ప్రకారం, సిఆర్పిసి సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం. You must be informed of the reason for your arrest and your right to bail if applicable.
సో బెయిల్ గిట్లా మీరు అతనితోని డిస్కస్ చేసి మీరు బెయిల్ గిట్లా అప్లై చేసుకోవచ్చు. సో సిఆర్పిసి సెక్షన్ ఫిఫ్టీ ప్రకారంగా ఈ రైట్స్ ప్రతి ఇండివిజువల్ సిటిజన్కి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి seventh point, right to remain silent. Article twenty three twenty bracket three, you cannot be force to self incriminated during police interrogation. ఎవరు మిమ్మల్ని బలవంతం చేయనీకి రాదు పోలీస్ ఇంట్రాగేషన్లో. సో ఒకవేళ వాళ్ళు కొట్టినా మళ్ళీ మెజిస్ట్రేట్ ముందుకు పోయినప్పుడు నన్ను కొట్టారని చెప్పేసేయాలి. అప్పుడు వాన్ వాళ్ళ ఉద్యోగం పోతుంది. వాళ్ళు బెదిరిస్తారు మనల్ని, లేదు నువ్వు చెప్తే ఇబ్బంది పడతావు, అది పడతావు. నో, అలా చేయకండి, భయపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్ ఆఫీసర్ ఉంటే సపోర్ట్ చేయండి. లేదు ఆఫీసర్ కొట్టాడు మిమ్మల్ని ఇంట్రాగేషన్లో, so they don't have rights to beat you. అంటే మిమ్మల్ని కొట్టే అధికారం ఈ పోలీస్ ఆఫీసర్కి లేదు. సో వాళ్ళు కొట్టారంటే మీరు తప్పకుండా ఇది మెజిస్ట్రేట్ ముందుకు పోయినప్పుడు చెప్పేసేయాలి. ఎందుకంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసింది మిమ్మల్ని మెజిస్ట్రేట్ ముందే, మెజిస్ట్రేట్ అడుగుతూ ఉంటాడు, చెప్పేసేయాలి. సో ఆ ఎక్స్ప్లెనేషన్ అతను ఇవ్వాల్సి వస్తుంది ఆ officer. Right to legal representation, Article twenty two bracket A, you have the rights to consult a lawyer of your choice immediately after arrest. మీకు రాజ్యాంగం ఇచ్చిన వెసులుబాటులో అరెస్ట్ అయినాక ఈ మీకు మీ యొక్క నచ్చిన లాయర్ని మీరు మీ అరెస్ట్ తర్వాత ఎన్నుకోవచ్చు. సో ఈ ఫెసిలిటీస్ ఇట్లా ఉన్నాయి. సో జనరల్గా మనం పోతే మనల్ని అలౌ చేయరు, లే లే, లే నీకు నీకు పర్మిషన్ లేదు, ఎవరితో మాట్లాడిన అవసరం లేదు, అదేం లేదు. మీరు ఫోన్ చేయొచ్చు, మీ లాయర్కి కన్సల్ట్ అవ్వచ్చు. మీరు ఆర్టికల్ ప్రకారం ట్వంటీ టూ బ్రాకెట్ వన్ ప్రకారంగా మీరు తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. Next, right to be presented before a magistrate, C R P C section fifty seven ఏం చెప్తుంది అంటే మెజిస్ట్రేట్ ముందు వెళ్ళే కన్నా ముందు సిఆర్పిసి సెక్షన్ ఏం చెప్తుంది? You must be produced before magistrate within twenty four hours. ఒకవేళ మీరు అరెస్ట్ చేస్తే పోలీసు వాళ్ళు ఎవరైనా విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఇది లా చెప్తుంది, నేను చెప్పట్లేదు, లా చెప్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేస్తే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు మిమ్మల్ని అక్కడ సబ్మిట్ చేయాలి. Next, right to compensation for the police misconduct. So police ఏమైనా మిస్బిహేవ్గా చేస్తే దానికి ఏముంటుంది? So if the police snatch your vehicle keys or use force unlawfully, you can file a complaint. So పోలీసులు మీ వెహికల్ కీ లాగితే, లైక్ రోడ్ మీద ఎప్పుడైనా మీరు వెళ్తుంటే వాళ్ళకి అధికారాలు లేవు. సో మీరు రిటర్న్ ఫైల్ చేయొచ్చు, వాళ్ళపైన కేసులు పెట్టొచ్చు. సో ప్లీజ్ ఈ ఫాలో అవ్వండి వీడియోని. సో ఈ యూస్ఫుల్ అయిన వీడియో, యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ పది మందికి షేర్ చేయండి. పోలీసు వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళని కోఆపరేట్ చేయాలి, అంతేగాని భయపడాల్సిన అవసరం లేదు. They are a friendly police లాగానే ట్రీట్ చేయాలి. మనం మంచిగా మాట్లాడితే వాళ్ళు మంచిగా మాట్లాడతారు. సో మీరు ఫస్ట్ మాట్లాడడం కరెక్ట్గా ఉండండి. మీరు క్వశ్చన్ చేయండి. వాళ్ళు లాకి అగేన్స్ట్గా పోతారంటే క్వశ్చన్ చేయండి. You have rights to question them. Thank you very much.